Punganur నియోజకవర్గం సోమలలోని జెడ్పీ హైస్కూల్ వద్ద ఆదివారం మధ్యాహ్నం జరిగే జనంతో జనసేన బహిరంగ సభను విజయవంతం చేయాలని Tirupati ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు పిలుపునిచ్చారు. శనివారం మధ్యాహ్నం సభ విజయవంతంపై తన నివాసంలో జనసేన పార్టీ నాయకులతో ఎమ్మెల్యే సమీక్షించారు. బహిరంగ సభ విజయవంతమయ్యేలా ప్రతి నాయకుడు తన శక్తి మేర పనిచేయాలని ఆదేశించారు. సమావేశం అనంతరం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ జనంతో జనసేన బహిరంగ సభకు ముఖ్య అతిథిగా పార్టీ ప్రధాన కార్యదర్శి Nagababu, Janasena conflict management committee convener TIDCO chairman Vemulapati Ajay కుమార్లు హాజరవుతున్నట్లు తెలిపారు. జనంతో జనసేన బహిరంగ సభకు జన సైనికులు, వీర మహిళలు, ఉమ్మడి చిత్తూరు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు తప్పకుండా హాజరు కావాలని కోరారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రతి జన సైనికుడు ఈ బహిరంగ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాజారెడ్డి, కిరణ్ రాయల్, నయనార్ శ్రీనివాసులు, కార్పొరేటర్ వరికుంట్ల నారాయణ, బాబ్జీ, హేమకుమార్, రాజేష్ ఆచారి, మనోజ్, కిషోర్, సాయి, నీలాద్రి, ఆముదాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగిస్తున్నారు. ఇంకొక పక్క రైల్వే జోన్లు, ఒక పక్క ఎయిర్పోర్ట్లు, ఒక పక్క ఇండస్ట్రియల్ కారిడార్లు, ఇంకొక పక్క IT పార్కులు. ఒకే రోజులో పంచాయతీరాజ్ వ్యవస్థలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు మీటింగ్లు ఒకే రోజు పెట్టి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి సంక్రాంతి లోపు తొంభై పర్సెంట్ తొంభై శాతం వర్కులు పూర్తి చేసిన ఘనత పంచాయతీరాజ్ గాంధీజీ కలలు కన్న వ్యవస్థలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు పంచాయతీరాజ్లో ఇటువంటిది ఎక్కడ ఎప్పుడూ జరగలేదు. అభివృద్ధిని తిరగరాయడం పవన్ కళ్యాణ్ గారి ధ్యేయంతో చేయడం జరిగింది. జలజీవన్ మిషన్లు కూడా ఇంతకుముందు ఇచ్చిన నిధులంతా కూడా చేయలేదు. ఇప్పుడు డెబ్బై ఐదు వేల కోట్లు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో కూడా ప్రతి ఒక్కరూ మంచినీళ్ళు తాగాలని, ఎస్టీ ఎస్సీ గ్రామాలలో రోడ్లు లేకుండా డోలీలతో వస్తుండే రోడ్లకు రోడ్లు వేయాలని.